Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Damu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్ గారి అక్రమాస్తుల కేసులకు సంబంధించి తెలంగాణ హైకోర్టు రెండోసారి మరి నోటీస్ ఇష్యూ చేసింది సార్. మరి ఏంటి, అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉందా? అంతకుముందు కూడా ఇష్యూ చేసింది, అప్పుడు ఏం రెస్పాండ్ అవ్వలేదు. మరి ఇప్పుడు ఏంటి సార్?
అంటే ఇప్పుడు ఎత్తులు పై ఎత్తులు అనేవి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా బలంగా స్టార్ట్ అయినాయి. చంద్రబాబు కూడా ఒక రెట్టించిన ఉత్సాహం కావచ్చు, కసి కావచ్చు, తెలుగుదేశం శ్రేణుల్ని మళ్ళీ ఉత్సాహపరుస్తూ ఇటు వైసీపీకి సంబంధించి ఎట్లా ఆ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలో, జగన్ని రివర్స్లో తన మీద కేసులు పెట్టాడు కాబట్టి జగన్ మీద ఉన్న కేసులను కూడా తిరగదోడించి జగన్ని కూడా జైల్లో పెట్టించగలిగితే అది కూడా తనకి అనుకూలంగా మారే అవకాశం ఉందని చంద్రబాబు కూడా ఎత్తులు వేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే రఘురామకృష్ణరాజు ఇక్కడ తెలంగాణ హైకోర్టులో ఫస్ట్లో వేశాడు పిటిషను. జగన్ కేసుల్లో విపరీతమైన జాప్యం జరుగుతూ ఉంది, తొందరగా ముందుకు తీసుకెళ్ళమని ఆయన సిబిఐకి ఈడీకి నోటీసులు ఇవ్వమని ఇక్కడ వేశారు. ఇక్కడేమో కొట్టేసింది, నీకు సంబంధం ఏందని. ఆయన అంత ఊరుకోలేదు, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు అయితే నోటీసులు అయితే ఇష్యూ చేసింది, దాన్ని జనవరికి పోస్ట్పోన్ చేసింది. అదే అట్లా జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఉద్దేశం, ఎన్నికలకు ముందు ముందుగా ఈ బెయిల్ ఏదో ఒకటి క్యాన్సిల్ చేయించి జగన్ని జైలుకి పంపించాలా అన్న ఉద్దేశం తెలుగుదేశంలో కనిపిస్తుంది. చంద్రబాబు ఆ ప్లాన్ అటు వెళ్తున్నట్టుగా మనకి అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, తెలంగాణ హైకోర్టు జగన్కు సిబిఐకు నోటీసులు జారీ చేసింది. దీనికి ఒక కాంటెక్స్ట్ ఏంటంటే, హరిరామ జోగయ్య జనసేనతో ఫ్రెండ్లీగా ఉంటారు ఆయన. సో ఆయన ఒక పిల్లేశారు. ఆ పిల్లు ఏంటంటే, తెలంగాణలో సిబిఐ కోర్టు ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ సిబిఐ కోర్టు జగన్ కేసులకు సంబంధించి వాయిదాలు వేస్తూనే ఉంది. కాబట్టి సిబిఐ కోర్టుని త్వరగా, అంటే ఎన్నికలకు ముందు, ఎన్నికల లోపల ఈ కేసును తేల్చండి అని మీరు ఆదేశాలు ఇవ్వండి అని హైకోర్టులో కేసు వేశారు. ఈ పిటిషన్ని justice Alok Aradhe, justice T Vinod Kumar special bench వీళ్ళిద్దరూ జస్టిస్ దాన్ని తీసుకుని విచారించారు. ఆ విచారణలో ఈ లోపల ఏం జరిగిందంటే, సుప్రీంకోర్టులో Ashwini Kumar Upadhyay versus Union of India case వచ్చింది. ఆ కేసులో ఏంటంటే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, తాజా మాజీ ఎమ్మెల్యే ఎంపీల కేసులకు సంబంధించి అన్ని రాష్ట్రాల్లో కూడా త్వరగా ముగించమని హైకోర్టులకు నోటీసులు ఇష్యూ చేసింది. దాంతో ఇక్కడ తెలంగాణ హైకోర్టు ఏం చేసిందంటే దీన్ని సుమోటో పిటిషన్గా స్వీకరించింది. ఇక్కడ ఎవరెవరు ఈ కోర్టు, ఇక్కడ తెలంగాణ కోర్టుల్లో ఏ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మాజీలు లేదా ఉన్నవాళ్ళు ఆ కేసు ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు ఏవేవి ఉన్నాయి వాటి వివరాలు అవన్నీ సబ్మిట్ చేయమని తెలంగాణ హైకోర్టు సుమోటోగా పిటిషన్ స్వీకరించి వేసింది. ఇప్పుడు ఈయన పిటిషన్ ఉంది. సో ఇది కూడా దాని కిందకే వస్తుంది. జగన్ది కూడా, జగన్ కూడా మాజీ, ఇంతకుముందు ఆయన ఎంపీగా ఉన్నాడు, తర్వాత ఎమ్మెల్యే అయ్యాడు, తర్వాత సీఎం అయ్యాడు. కాబట్టి ఆయన మీద ఉన్న కేసులు కూడా ఈ సుప్రీంకోర్టు ఆర్డర్ కిందకే వస్తుంది. కాబట్టి ఈ రెండు పిటిషన్లని ఒకేసారి విచారిస్తాం మెర్జ్ చేసి అని ఈ బెంచ్ చెప్పింది. సో వీళ్ళకి ఆల్రెడీ ఒకసారి నోటీసులు ఇష్యూ చేశారు. సో ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏంటంటే దాదాపు 20 డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు కావాలన్నారు. 2 నెలల్లో ఈ డిశ్చార్జ్ పిటిషన్లని సంగతి తేల్చమని చెప్పారు. అట్లాగే వివిధ కోర్టుల్లో సమన్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఆ సమన్స్ని 2 వారాల్లోగా ఆ సమన్స్ని తేల్చమని చెప్తున్నారు. సో ఇప్పుడు ఇది వచ్చి సిబిఐకు తర్వాత జగన్కు కూడా మళ్ళీ నోటీసులు ఇచ్చారు. నోటీసులు అందే విధంగా చేయమని కూడా రిజిస్ట్రీని కూడా ఆదేశించారనమాట. ఇప్పుడు సిబిఐ కౌంటర్ వేయాల్సి ఉంటుంది, తాము ఎందుకు ఈ కేసులో ఆలస్యం చేస్తున్నాం, ఎందుకంటే దాదాపు 3000 సార్లు పైన వాయిదాలు పడిందని రఘురామకృష్ణరాజు కూడా గతంలో చెప్పాడు. ఏదేమైనా 10 ఏళ్ళుగా 18 కేసులు జగన్ మీద, సిబిఐవి 11 కేసులు, 7 కేసులు ఈడీవి. సో 18 కేసులు జగన్ మీద వివిధ కోర్టుల్లో ఉన్నాయి. వాటిలో ముందుకెళ్ళట్లేదు, వెనక్కి వెళ్ళట్లేదు. అంటే ఆ కేసులు తప్పని కొట్టేయట్లేదు అక్రమాస్తులకు సంబంధించి. పోనీ ఆయన ఏమన్నా తప్పు చేసినాడని ప్రూవ్ అయ్యి శిక్ష పడుతుందా అంటే అది లేదు, రెండూ జరగట్లేదు. అంటే ఇది ఎందుకు ఇలాగ ఉందంటే జనరల్గా ఏంటంటే బీజేపీ ప్రభుత్వం తమకి వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాల మీద, పార్టీల మీద చాలా సీరియస్గా ఈ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీల్ని దింపుతాం. ఇటు సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, ఎన్ఐఏ కావచ్చు, లేకపోతే IT department, వీళ్ళని ఉసిగొల్పడం, కేసులు పెట్టించడం, హరాస్ చేయడం, వాళ్ళని కంట్రోల్ చేయడం ఇవి జరుగుతుంది. రెండో వైపు తనకు మిత్రులుగా ఉంటున్న వాళ్ళ మీద కూడా కత్తులు వేలాడదీయం, కేసులని కత్తులు వేలాడుతూ ఉంటాయి. సో ఏ క్రమంలో వాళ్ళు ఎక్కడైనా తోకాడిస్తే కొద్దిగా నట్టు బిగిస్తారనమాట. సో అతను మళ్ళీ దారిలోకి వస్తాడు. ఇది గతంలో చేయలేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేసింది. అప్పుడు కూడా సిబిఐని విపరీతంగా వాడేవాళ్ళు కాంగ్రెస్. చివరికి కాంగ్రెస్లో ఉండే అసమ్మతి వర్గం మీద కూడా కాంగ్రెస్ వాడేవాళ్ళు. కాంగ్రెస్ మీద కూడా ఈ అభియోగాలు ఉన్నాయి. అట్లాగే స్టేట్ గవర్నమెంట్లు కూడా అనేక స్టేట్ గవర్నమెంట్ ప్రత్యర్థుల మీద ఈ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ని ఉపయోగించడం, కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇవన్నీ అన్ని పార్టీలు చేస్తున్నాయి. తెలుగుదేశం రివర్స్లో ప్రతిపక్షంలో ఉంటూ కూడా అధికార పక్షమైన వైసీపీ ప్రభుత్వం మీద రకరకాల పిల్స్, రకరకాల కేసులు వేయడం, కోర్టుల ద్వారా ఇబ్బంది పెట్టడం అనేది ఇదంతా కూడా లీగల్గా చేయకూడదు అనేది ఏం లేదు కదా. లీగల్గా అలో చేస్తున్నప్పుడు దాన్ని ఎందుకు ఉపయోగించుకోకూడదని అనుకుంటారు కదా పార్టీలు. సో కాబట్టి ఇక్కడ అందరూ ఇవి చేస్తున్నారు. అయితే కోర్టుల్లో ఎందుకు ఈ కేసుల్ని సీరియస్గా తీసుకోవట్లేదు? నిజానికి ప్రజాప్రతినిధుల మీద విపరీతం కేసులు ఉన్నాయి. మొన్న పార్లమెంటు మీద లోపల లోక్సభ లోపల ఇద్దరు వెళ్ళి ఆ స్మోక్ ఇది వదిలి గొడవ చేశారు కదా. దానికి సంబంధించి ఒక కార్టూన్ కాదు, ఒక వీడియో వైరల్ అవుతుంది. అదేంటంటే ఒకడు దొంగతనం చేయాలని కత్తి తీసుకుని ఒక ఇంట్లోకి ప్రవేశించాడు. అక్కడ రూమ్లో అందరూ ఒక 10 మంది దాకా కూర్చున్నారు. వాళ్ళందరి దగ్గర హైఫై తుపాకులు ఉన్నాయి. వీడు షాక్ అయ్యాడు ఒకసారిగా లోపలికి. వీడి దగ్గర కత్తి తప్ప ఏమి లేదు. వీడు వాళ్ళని దోచుకుందామంటే వాళ్ళు ఇంకా క్రిమినల్స్గా ఉన్నారు. సో వీడు సైలెంట్గా వెళ్ళిపోతూ తలుపు మరి ఫస్ట్ వెళ్ళిపోయాడు, మళ్ళీ తలుపు వేయకపోతే ఏమన్నా అంటారేమో అనుకొని తలుపు వేసేసి వెళ్ళిపోతున్నాడు. దీన్ని లోక్సభకి అన్వయించారు. అంటే వీళ్ళు వచ్చిన వాళ్ళకంటే అక్కడ లోక్సభలో ఉండే ఎంపీలు మోర్ క్రిమినల్స్ అని, వాళ్ళ మీద విపరీతమైన కేసులు ఉన్నాయి. వీళ్ళు క్రిమినల్స్ కాదు నిజానికి, వీళ్ళు స్టూడెంట్స్ లేకపోతే నిరుద్యోగులు, ఈ ప్రభుత్వం చేస్తున్న కొన్ని కార్యక్రమాల పట్ల వ్యతిరేకత ఉన్నవాళ్ళు, ముఖ్యంగా నిరుద్యోగం కావచ్చు, మణిపూర్ కావచ్చు, రైతుల ఆందోళన కావచ్చు, వీటి పట్ల సానుభూతి ఉన్న వాళ్ళు తప్ప వీళ్ళు క్రిమినల్స్ బ్యాక్గ్రౌండ్ వీళ్ళకేం లేదు. వీళ్ళు టెర్రరిస్టులు కాదు, క్రిమినల్స్ కాదు. కానీ పార్లమెంట్లో ఉండే ఎంపీలు అనేక మంది క్రిమినల్స్, వాళ్ళ కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు ఉన్నాయి. సో వాళ్ళు వీళ్ళని అందుకనే ఈజీగా పట్టుకోగలిగారు, వాళ్ళకేం సెక్యూరిటీ కూడా అవసరం లేదు, వాళ్ళే క్రిమినల్స్ కాబట్టి అన్న పద్ధతిలో కామెంట్స్ వస్తున్నాయన్నమాట. సో ఇది ఇందులో ఇది మామూలుగా జోక్ కానీ లేకపోతే కార్టూన్స్లో కొంత ఎగ్జాగరేషన్ ఉంటుంది, కానీ ఇది అయితే కొంత రియల్ పిక్చర్ని డిపిక్ట్ చేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో కేసులు అనేవి ఒకటి ప్రతిపక్షం మీద అధికార పక్షం కక్షగట్టి కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. అంత మాత్రాన వాళ్ళు క్రిమినల్స్ అని చెప్పలేము. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రేవంత్ రెడ్డి మీద 119 కేసులు ఉన్నాయని ఆయన చెప్పుకుంటున్నారు. ఇప్పుడు 2018 నుంచి సెకండ్ టర్మ్ వచ్చినాక. అంటే వీళ్ళు నిరాహార దీక్షలు చేసినా లేకపోతే రాస్తారోకోలు చేసినా ఇంకొకటి చేసినా కేసులు ఉంటాయి. అవి మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతిపక్షంలో ప్రజల తరపున వాళ్ళు పోరాడుతున్నారు కాబట్టి కేసులు ఉండొచ్చు. అట్లాగే ఇప్పుడు చంద్రబాబు పార్టీ మీద, చంద్రబాబు మీద కూడా అనేక కేసులు జగన్ పెట్టాడు. ఏది అంగళ్ళ కేసు కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు. కానీ అవి కాకుండా అవినీతి కేసుల్లో కూడా కొన్ని కేసులు కావాలని ప్రభుత్వాలు ప్రతిపక్షాల మీద పెట్టడం అనేది జరుగుతుంది. సో ఏదేమైనా ఒకవేళ దొంగ కేసులైనా నిజం కేసులైనా కోర్టులు ఎందుకు త్వరగా వాటిని పరిష్కరించట్లేదు? ఇప్పుడు జగన్ తీసుకుంటే 10 ఏళ్ళుగా ఈ కేసులో ముందుకెళ్ళట్లేదు, వెనక్కి వెళ్ళట్లేదు. 10 ఏళ్ళు ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత వాయిదాలకు వెళ్ళడం కూడా మానేశాడు. నాకు సీఎం కాబట్టి కాన్వాయ్ తీసుకురావాలి, ఇదంతా పెద్ద వ్యవహారం అని చెప్పి ఆయన మానేశాడు. సరే, మానేసినప్పుడు ఇవాళ ఏంటంటే టెక్నాలజీ డెవలప్ అయింది, డైరెక్ట్గా ప్రత్యక్షంగా ఉండాల్సిన పని లేదు. జైళ్ళలోనే చాలామంది ఖైదీలను జైల్లోనే ఉంచి వ్యవహరిస్తున్నారు. సో ఈ క్రమంలో ఎందుకు కోర్టులు ఇలా తీసుకోవట్లేదు అనేది పెద్ద ప్రశ్న. దాన్ని సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకునింది. మామూలుగా అయితే సుప్రీంకోర్టు వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తారు, ఎందుకంటే సుప్రీంకోర్టులోనే 55,000 కేసులు పెండింగ్లో ఉన్నాయి. మొత్తంగా దేశంలో వివిధ కోర్టుల్లో 5 కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. దానివల్ల వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తారు. అదేదో చేపలు ఎండలేదని కథ ఉంది కదా, అలాగే ప్రతిదానికి ఏదో కారణాలు ఉంటాయి. ఏదేమైనా ప్రజాప్రతినిధుల మీద కేసులు అయితే త్వరగా అవ్వాలి. మరి ఇప్పుడు ఇది నిజంగానే త్వరగా అవుతుందా? ఈయన హరిరామ జోగయ్య చెప్పినట్టు ఎలక్షన్ లోపల కానీ అయితే మాత్రం జగన్కి ఇబ్బంది. జగన్ ఎలక్షన్ ముందు ముందు జైలుకి పోవడం జరిగితే మాత్రం తెలుగుదేశానికి పండగ.
Okay, thank you sir.